తమిళనాడు పెన్ కాక్ సిలాట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 19, 20 తేదీలలో తమిళనాడులో జరిగిన 6వ South Zone Pencak Silat Championship 2025 మరియు 26 టోర్నమెంట్లో పల్నాడు జిల్లా నరసరావుపేటకు చెందిన విద్యార్థులు పాల్గొని పతకాలు సాధించారు. ఈ సందర్భంగా ఆదివారం స్థానిక ఏంజెల్ టాకీస్ వద్దగల భ్రమరాంబ పాఠశాలలో విజేతలకు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు పాల్గొని పతకాలు సాధించిన విజేతలకు మెడల్స్ వేసి అభినందించారు.
गेम के ना सीरियस खेलो।
Baji Allah Bakhsh. Baji Allah Bakhsh first.
రమ్మను.
B Venkata Tarun. B Venkata Tarun.
ఏం చదువుతున్నాయి? అందరూ చదువుకుంటున్నారా? బాగా చదవండి. నువ్వేం చదువుతున్నారా? బాడీ బిల్డర్ జిమ్కి వెళ్తున్నావా?
Gundal Nikhita second place.
జిమ్కి వెళ్ళి.
Taslima second place. Taslima. Yasin Sharif. Yasin Sharif third place. Basava Shankar.
Referee. ఓ.
Basava Shankar. Basava Shankar.
అందరూ కాలేజీకి వెళ్తున్నారు, స్కూల్స్ అందరూ.
మీరు కూర్చోండి. కూర్చోండి.
చేస్తూ వాళ్ళ క్రీడాకారులు, అదేవిధంగా మరి వ్యాయామ ఉపాధ్యాయులు వీళ్ళు కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి భ్రమరాంబ స్కూలు, నర్సరావుపేట ఏంజల్ టాకీస్ దగ్గర ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, దీని ముఖ్య ప్రణాళిక మీరు తెలుసుకోవాలి. ఇది 6th South Zone Pencak Silat పోటీలు. దీంట్లో కరాటే, కర్ర యుద్ధం, అదేవిధంగా కత్తి యుద్ధం ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిల్లో సౌత్ జోన్లో మన వాళ్ళు మరి 8 రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. దాంట్లో మన వాళ్ళు ఒక 10 మంది పిల్లలు వారందరూ కూడా గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. చాలా గొప్ప విశేషం. దీనికి ముఖ్య కారకులు మన ట్రైనర్స్ భాస్కర్రావు గారు కానీ, జానీ కానీ, వీళ్ళిద్దరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చిన్నారులందరూ కూడా ఎంతో చక్కగా నేర్చుకొని మరి దాదాపు 756 మంది పిల్లలు దాంట్లో పాల్గొంటే మన పిల్లలు 10 మందికి కూడా మా గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఇది చాలా గొప్ప విశేషం. మరి ఇటువంటి ట్రైనింగ్ ఇచ్చిన మన ఉపాధ్యాయులు ఇద్దరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అందరూ కూడా బాగా చదువుకోండి, క్రీడా నైపుణ్యాన్ని సాధించుకోండి. తప్పనిసరిగా రాబోయే కాలంలో మీకు వీటిలో 3% రిజర్వేషన్ ఉంది కాబట్టి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి.
పెంచారు సార్.
5% చేశారు.
స్పోర్ట్స్ కోటా 5%.
అదే 5% స్పోర్ట్స్ కోటా చేయడం జరిగింది కాబట్టి మీరు డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఐఏఎస్ అవ్వచ్చు, వీటన్నిటిలో కూడా మీకు రిజర్వేషన్స్ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా సాధన చేయండి, మంచి ఫలితాలు పొందండి. అదేవిధంగా బాగా డిసిప్లిన్తో ఉండాలి. ముఖ్యంగా క్రీడాకారులు అంటే ఒక నీతి నిజాయితీ, ఒక డిసిప్లిన్ ఉంటే చక్కగా రాబోయే కాలంలో మనం రాణిస్తాము. ఏదైతే మన వ్యాయామ ఉపాధ్యాయులు మనల్ని ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళ గౌరవంగా ఉండాలి మనం. అదేవిధంగా కాలేజ్ యాజమాన్యం, స్కూల్ యాజమాన్యానికి కూడా మనం అనుకోగా ఉండాలి. మీరందరూ కూడా రాబోయే కాలంలో మంచి మంచి విజయాలు సాధించాలి. అదేవిధంగా రాబోయే కాలంలో మీరు మళ్ళీ పోటీలకు వెళ్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూడా మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ నేషనల్ గేమ్స్ ఉన్నాయి.
అదే చెప్తాను అండి. మంచి ఫలితాలు పొందండి తప్పనిసరిగా. నర్సరావుపేట గడ్డ అనేది క్రీడాకారులు, మంచి మంచి క్రీడాకారులు ఇక్కడ వచ్చారు. ఇంతకుముందు కబడ్డీ పోటీల్లో కానీ, మల్ల యుద్ధంలో కానీ, వీటన్నిటిలో కూడా మంచి మంచి క్రీడాకారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మంచి మంచి ఫలితాలు మీరు పొందుతారు. మెయిన్ డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్ క్రీడాకారులకి, దాన్ని పెంపొందించుకోండి. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు మీ పూర్తిగా మీకు అండగా ఉంటారు. ఈ 5% రిజర్వేషన్ తోటి రాబోయే కాలంలో మీకు మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈసారి స్పాన్సర్షిప్.